Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి 8వ తేదీ 7వ నెల 2024 జరుగుతున్నటువంటి ప్రతి సోమవారం అరుదుగా సాగే సోమవారం పత్తికొండ ఎద్దుల సంతనైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే మంచి రద్దీతో ఉంది. చూద్దాం ధరల విషయానికి వస్తే. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి ఫ్రెండ్స్. మరి మనమైతే ఈరోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. ఏనా మీవేనా కాడివి? ఏనా పళ్ళలో ఉన్నాయా? రెండు కూడా ఆరు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు? 1.45 ఫ్రెండ్స్. మరి 1,45,000, 1,45,000 చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది మనకు. గిలాల గురించి భరోసా ఏం చెప్తారు? గిలాలు బాబోతున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
బెనకాల మొక్క బెనకాల.
మోకా బెనకాల వాసిస్తులు, బళ్ళారి జిల్లా, బళ్ళారి తాలూకా. నెంబర్ చెప్పండి మీది.
80.
80.
88.
88.
15.
15.
56.
56.
23.
లాస్ట్ 23. రైట్.
హలో.
ఏం చెప్పినారు కాడి రేటువి?
1.40 చెప్పాను.
1.40, 1,40,000, 1,40,000 గాను. రెండు కూడా ఏమైనా పళ్ళు ఉన్నాయి? రెండు కలిపినాయి?
కలిపే కలిపే, మలుపులు కడాలి ఇంకా.
రైట్. గిలాలు బాబోతున్నాయా?
కట్టుకొని చూడను కానీ దుడ్డు.
అంతే అంటే?
అంతే.
ఎక్కడి నుంచి వచ్చారు?
పర్లపల్లి.
పర్లపల్లి వాయసులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు. నెంబర్ చెప్పండి.
90.
90.
52.
52.
65.
65.
94.
94. లాస్ట్ 56. ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్, మరి గత వారంలో కూడా మార్కెట్కి టాప్ రేట్ అమ్మినటువంటి మన ప్యాపిలి వాయస్సులు 1,15,000గా అమ్మినారు. మనం కూడా వీడియోలో చూసాం కదా. మరి ఈ వారం కూడా మంచి సైజు గల కాడే కిలారి కాటు. ఇవేం చెప్తున్నారు కాడి రేటు? 1.45, 1,45,000 గాను. ఏమైనా పళ్ళలో ఉన్నాయా? రైట్. భరోసా మన గెలలు. ఎక్కడి నుంచి వచ్చారు? ప్యాపిలి. ఓకే. నా వస్తేనా? సైజులతో కనిపిస్తున్నటువంటి ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.65.
1.65, 1,65,000 చెప్తున్నారు. ఏనా పళ్ళలో ఉన్నాయా?
కడలు మలుపులు.
రెండు కూడా మలుపులలో ఉన్నాయి. గిలాల గురించి భరోసా ఏం చెప్తారు?
భరోసా.
ఎక్కడన్నా కానీ కట్టుకోవచ్చు అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు?
నాగలాపురం.
నాగలాపురం వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
96.
96.
52.
52.
83.
83.
85.
85.
17.
లాస్ట్ 17.
రైట్. ఏం చెప్పినారా? 1.5, 1,05,000, 1,05,000 గాను. ఎక్కడి నుంచి వచ్చారు?
కడప సన్నగుండ నేమకల్.
అవును, నేమకల్ వాయి, చిప్పగిరి మండలం, కర్నూలు. నెంబర్ చెప్పండి.
80 74 64 64 80
80 74 60 4 80
లాస్ట్ 75.
లాస్ట్ 75. రైట్. ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే ఫ్రెండ్స్ మరి మంచి రద్దీతోనే ఉంది. చూద్దాం దాదాపు మంచి సైజులు వివరాలు సేకరించడానికి. ఏం చెప్పినారు?
1.30.
1.30, 1,30,000. ఎక్కడి నుంచి వచ్చారు?
అల్లరివి.
ఏ అలర్వి? ఇక్కడ గుళ్ళెం దగ్గరదా?
గుళ్ళెం.
గిరాలు బాబోతున్నాయా? పళ్ళు?
కడెల్ల.
రైట్. నెంబర్ చెప్పండి.
63 00 27 16 53.
63 00 27 16 లాస్ట్ 53. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు రెండు కూడా మంచి గోధుమ పూల వరుసలో కనిపిస్తున్నటువంటి రెడ్ కార్డ్ కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్పినాను కార్డు రేటు?
1.30.
1.30, 1,30,000, 1,30,000 గాను. ఏనా పళ్ళలో ఉన్నాయి రెండు కూడా కలిపినాయి.
సవగలిపేవే.
ఎక్కడి నుంచి వచ్చారు?
నలకదొడ్డి పత్తికొండ మండలమే.
నలకదొడ్డి, పత్తికొండ మండలం. జబర్దస్త్. ఏనా ఆరాం తిరుగుతున్నారప్ప?
ఇంకా తీస్తున్నాం ఎద్దులు.
అవునా, చూస్తున్నారా? రైట్. ఏం చెప్పినాను కాడి?
చెప్పినాను లేనా, అప్పుడే ఇచ్చినాను.
రైట్ రైట్ కానీ
ఉల్లిపాయ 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 కాదున్నాడు.
ఏనా బాగున్నావా? ఏం చెప్పినారు కాడి రేటు?
1.40 చెప్పినాను.
1.40, 1,40,000 ప్లస్ మరి 1,40,000 చెప్తున్నారు. రెండు కూడా ఏమన్నా ఉన్నాయా? పళ్ళు కలిపినాయా?
పళ్ళు అయిపోయింది.
అన్ని కలిపినాయి. గిలాల గురించి బాబోతున్నాయా?
బాబు.
మన గూలెం వాసెస్ ప్రెస్ మరి హలహరు మండలం, కర్నూలు జిల్లా, మల్లికార్జున అన్న గారి వారి గురించి మరి సీతప్పట్ల భరోసా అడిగే అవసరం లేదు. ఎవరైనా వెళ్తే కూడా నీరు కట్టుకొని కూడా మాట్లాడుకోవచ్చు. నెంబర్ చెప్పండి మీరు.
63 00 77 94 00.
63 00 77 94 లాస్ట్ 00. రైట్. ఏం చెప్పిన రేటు? 1.15, 1,15,000 ప్లస్ మరి 1,15,000 చెప్తున్నారు. భరోసా బాగున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు? Apple watches.
817 917 6306. Medium size సేద్యపు కార్డు ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నాయి మనకు. ఫ్రెండ్స్ మరి మన ములుగులు వాసిలు గురునాథ్ యాదవ్ అన్న గారి ఇది ఒకటే మరి గిరకబండికి కానివ్వండి, సేద్యానికి కానివ్వండి అన్న భరోసా గ్యారంటీ. దీని వివరాలు కూడా ఉదయాన్నే వివరాలు సేకరించి మొత్తం వీడియో కూడా అప్లోడ్ చేయడం జరిగింది. ఇంకా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడొచ్చు. మరి ఇదొకటే రేట్ అయితే ఏం చెప్పినారు? 55, 55,000. ఏ దేశీయ కార్డు చూస్తున్నారు కదా, ఏం చెప్పినారు కార్డు రేట్ ఇవి?
1.50.
1.50, 1,50,000 ఫ్రెండ్స్. మరి 1,50,000 చెప్తున్నారు. రెండు కూడా ఏమైనా పళ్ళు ఉన్నాయి, కలిపినాయి?
లేవు, కడమలుపులు.
కలిపినాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
మొలగవెల్లి.
మొలకవల్లి బాజెస్లో, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. గెలల గురించి ఏం చెప్తారు?
గ్యారంటీ ఇస్తాను ఎద్దులు.
అంతే అంటే
ఓ 10,000 పెట్టుకొని ఇమ్మని నాకు వాళ్ళ కల్లా.
అవునా?
రేపు వారం ఇమ్మని 10,000.
మీ పేరు?
నా పేరు దివాకర్.
నెంబర్ చెప్పండి.
81 25 62 79 39.
81 25 62 79 39. రైట్.
ఏం చెప్పేది లేదు ఇంకా.
1.38
1.38, 1,38,000గా చెప్తున్నారు. కిలారి కార్డు కనిపిస్తుంది. గెలలైతే గ్యారంటీ. ఎక్కడి నుంచి వచ్చారు?
మొలగొల్లి.
నెంబర్ చెప్పండి.
99 73 75 06.
99 48 73 75 లాస్ట్ 06. ఇది ఏదో ఒకటే కనిపిస్తుంది మనకు. ఓయ్, ఒకటే ఉండదే.
ఒకటే.
ఏం చెప్పినారు రేటు?
65.
65,000 ప్లస్. మరి ఒకటే కనిపిస్తుంది ఈ విధంగా ఎద్దు అయితే. ఏ పక్క వస్తుంది గెలం లేదు?
రెండు పక్కల వస్తుంది.
రెండు పక్కలు పోతుంది. ఎక్కడి నుంచి వచ్చారు?
ఇదే పేశాంతి.
మీది ఊరు?
ఆస్పరి.
ఆస్పరి వాసిస్తారు. రైతులనే వ్యాపారం?
రైతు వ్యాపారం లేదు.
వ్యాపారమా? ఫ్రెండ్స్ మరి ఇంతకుముందు దేశ మీద కాంటాక్ట్ చేసాం కదా దివాకర్ గారివి, వారికి ఆ నెంబర్ కంటే కాంటాక్ట్ చేయండి ఒకవేళ ఇది నచ్చితే కూడా.
ఎద్దులన్నీ 5 జతలు ఉండవు మనవి.
అవునా? మరి చెప్తే కదా.
మనవే, అవి మనవే.
ఓ ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఏం చెప్పినారు రేటు?
76.
76,000 ఫ్రెండ్స్. మరి 76,000 చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉందా, కలిపిందా? కలిపింది. ఏ పక్క వస్తే గెలంలో ఇది?
ఎడం పక్క.
లెఫ్ట్ సైడ్ గ్యారంటీ ఎడ పక్క? ఎక్కడి నుంచి వచ్చారు?
రామదుర్గం, డోన్ మండలం, రామదుర్గం.
ఎవరు?
డోన్ మండలం, రామదుర్గం.
రామదుర్గం గ్రామం, డోన్ మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
90
90 14 14 23 లాస్ట్ 81.
81.
రైట్. వారిని ఏదైతే ఈ విధంగా కనిపిస్తుంది, నేరుగా మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇంకా మనం తుమ్మలంబీడు వాసస్సుల సామ్రాజ్యంలోకి వెళ్ళలేదు. అక్కడ మంచి సైజులు ఉంటాయి, చూద్దాం వాటిని కూడా.
అన్నను రామాను అన్ననే.
మొత్తానికైతే 8 జతలు ఈ వారము.
ఎనిమిది జతలు ఈ వారం.
అవి ఏమైనా పళ్ళు ఉన్నాయా?
అయిపోయినాయినా.
రేట్ ఏం చెప్తున్నారు?
1.75 చెప్తున్నా.
1,75,000. మరి మంచి సైజులో ఉన్న కాడి 1,75,000 చెప్తున్నారు. ఆ జతతో పాటు ఇవి
ఇవి
35.
1.35, 1,35,000. పళ్ళు ఒకటి 6 పళ్ళు, ఒకటి 4 పళ్ళు.
ఒకటి ఆరు బోళ్ళు, ఒకటి నాలుగు బోళ్ళు.
నడుము
1.50.
1.50, 1,50,000, 1,50,000గా చెప్తున్నారు. చివరిగా ఈ జత అయితే కనిపిస్తున్నాయి మనకు.
ఇవి 1.45, 1.45.
తీసిన 1,45,000, 1,45,000. చివరిగా ఈ కాడి మీవేనా?
కాడి మాట.
ఇవేం చెప్తున్నారు లాస్ట్?
1.65 చెప్తా.
1.65, 1,65,000. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము నేమకల్ గ్రామం,
నేమకల్ గ్రామం, చిప్పగిరి మండలం, మన కర్నూలు జిల్లానే, ఆలూరు తాలూకా.
మనం అల్లూరు తాలూకా.
మొత్తానికి ఈ జతలలో భరోసా బాగానే అంటారా? గిలాలకి ఇంటికాడికి కోసం గిలాలు కట్టుకొని
జతలో అన్ని భరోసా ఇస్తాం. ఇంటికాడ కానీ ఏడైనా భరోసా ఇస్తాం.
చూసి కానీ రేటు మాట్లాడవచ్చు అంటారు.
కట్టుకొని చూసినా మాట్లాడుతాం.
రైట్, నెంబర్ చెప్పండి మీది.
77 99 52 28 40 40.
77 99 52 28 లాస్ట్ 40. రైట్,
ఇంకా ఆరు మూడు కాళ్ళు ఉన్నాయి.
ఇంకా 3 జతలు ఉన్నాయా?
ఈ కాడి అది కుండే కాడి రెండు కాళ్ళు.
అవతలు ఏం చెప్పినారన్నా?
అది 1.85 చెప్తున్నా.
1.80. చివరిగా ఈ జత కూడా వీరువేనట. 1,85,000గా చెప్తున్నారు. మరి నేరుగా మాట్లాడుకోవచ్చు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. చిప్పగిరివే కదా? నేమకల్ నేమకల్ నేమకల్. రైట్,
అయ్యా అది కాదు.
ఇవిదేనా బేరం జరిగేది?
ఏడంటే మనకేం
ఏం చెప్పారు కాడి రేటు?
1.18 అడుగుతాను.
1.18కి ఇక్కడ అడుగుతున్నారు. మీరేం చెప్తున్నారు?
1.22.
1.22 చెప్తున్నారు ఫైనల్గా అయితే. ఎక్కడి నుంచి వచ్చారు?
కోసి నుంచి.
కోసిగి వాసస్సులు, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. గిలాల గురించి భరోసా బాగున్నాయా? రైతులేనే? నెంబర్ చెప్పండి మీది.
63 0 15 44 407.
63 0 15 44 407. ఫ్రెండ్స్, మరి రైతు సోదరుల వద్ద కాడి హోరాహోరీగా బేరాలు జరుగుతున్నాయి. 1,18,000కి ఇక్కడ అడుగుతున్నారట. ఆయన 1.22 చెప్తున్నారు ఫైనల్గా అయితే. నేరుగా మాట్లాడుకోవచ్చు. నెంబర్ అయితే ఉంది కదా. ఏం చెప్తున్నారు ఇది ఒకటి? 66,000, 66,000గా చెప్తున్నారు దీన్ని ఒకటే అయితే. ఏనా ఒకటే ఉండదా ఇది? ఏనా పళ్ళు ఉందా? 6 పళ్ళే ఉందా? ఏం చెప్పిన రేటు? 68,000 ప్లస్. మరి 68,000గా చెప్తున్నారు. ఏ పక్క వస్తుంది గెలంలో ఇది?
నువ్వు ఏడు కాదు.
సేద్యం ఏ పక్క వస్తుంది?
రెండు పక్కలు వస్తాయి.
రెండు పక్కలు వస్తుంది.
రెండు పక్కలు వస్తాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
నాగలాపురం.
నాగలాపురం వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీరు.
నంబర్ 83 09 11 89
83 09 11 89 లాస్ట్ 18 అట. నేరుగా మాట్లాడు. రైట్. ఏం చెప్పినారు అవి కాడి?
165 చెప్తున్నా.
165, 1,65,000గా చెప్తున్నారు. రెండు కూడా కలిపినాయి.
కలిపినాయన.
ఎక్కడి నుంచి వచ్చారు?
6 ఎకరాలు.
అరకల్ వాసులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. భరోసా బాగున్నాయా? నెంబర్ చెప్పండి మీది.
9391 59 44 04.
9391 59 44 లాస్ట్ 04. ఫ్రెండ్స్ మరి ఆల్మోస్ట్ అక్కడ అయితే కంప్లీట్ అయినట్లే. మొత్తం ఇక్కడ తుమ్మిడి సామ్రాజ్యము చూద్దాం. ఈ వారం కూడా మంచి సైజులో ఉన్నాయంటట్టు కనిపిస్తున్నాయి మనకు.
148 చెప్తాను.
148, 1,48,000గా చెప్తున్నారు.
మలుపులను
మలపులలో ఉన్నాయి. గిరాలు బాబోతున్నాయా?
బాగోతాను.
ఎక్కడి నుంచి వచ్చారు?
మనం కురుకుంద నుంచి వచ్చినామన్నా.
కురుకుంద వాసిస్తారు. నెంబర్ చెప్పండి మీది.
86 28 18 93 55.
86 28 18 93 55. ఈ వారం మొత్తానికి సంబంధించి మీకు సంబంధించి ఎన్ని జతలు వచ్చినాయి?
ఒక కాడ వచ్చినాము, ఇంకొక కాడ ఇంటి దగ్గర ఉన్నాం.
ఇక్కడ ఇంటి దగ్గర ఉన్నాయా? అవి ఏ రేట్లో ఉన్నాయా?
అవి 148.
148 సేమ్ రేట్లు అక్కడ ఈ సైజులో ఉన్నాయా?
ఈ సైజ్ కింద సన్న సైజు.
రైట్. కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్పినారనా?
145.
145, 1,45,000. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
పెద్దవతూరు.
పెద్ద హోతూరు వాసిస్తారు. రైతులేనా?
రైతు.
నెంబర్ చెప్పండి మీది.
97 05 85 12 52.
97 05 85 12 లాస్ట్ 52. రైట్. పెదహోతూరు వాసేసులట. మాట్లాడచ్చు. ఏం చెప్పినారు రేటు?
175 చెప్పు.
175, 1,75,000 ప్లస్. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
జొన్న.
జొన్నగిరి వాసేస్తుంది, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా. గిరాలు బాబోతున్నాయా?
బాబోతాను.
నెంబర్ చెప్పండి.
88 97 92
88 97 92
31 39.
31 లాస్ట్ 39. రైట్. చెప్పినారనా?
140.
140, 1,40,000. రెండు ఆరులో ఉన్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
పెద్ద అవుతారు.
పెద్ద పోతారు వాచి నోటి లేదంటావా?
లేదన్న.
కానీ కానీ దాంట్లో ముందు
కన్నిగా అన్న అప్పుడు.
ఏ జబర్దస్త్ దాంట్లో ఏముంది? మామ లాంటి ఇద్దరు. అవునవునా, ఇద్దరు వచ్చారా మీకు?
ఇద్దరు.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు ఏం చెప్పినారు కాడి రేటు ఇవి?
1.30 చెప్పామన్నా.
1.35, 1,35,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
మలగొల్లండి.
మొలగోలు భాషలో, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. గెలాల గురించి ఏం చెప్తారు వీటికి?
గ్యారంటీ పొడిచేది కానీ పనికి గ్యారంటీ.
పనికైతే గ్యారంటీ. నెంబర్ చెప్పండి మీరు.
96 52 83 56 35.
96 52 83 56 లాస్ట్ 35. రైట్. జబర్దస్నా అది. మీ పేరునా?
గోవిందు.
గోవింద్.
మా మామగారు గోవింద మామగారు.
గోవింద్ మామగారు.
మీసాల మామూలు.
అవునా ఫ్రెండ్స్, మరి ఇంతకుముందు దివాకర్ వాళ్ళు మొగలవారి వాసెస్లే వివరాలు సేకరించా వీటిని. ఏమప్పా ఏం చెప్తున్నారు ఈ కాడి?
1.25 చెప్తున్నా.
1.25, 1,25,000.
నువ్వు ఎన్ని వాటర్ పోసినా చెప్పదలే. ఏం చెప్
ఏం చెప్తున్నారు కాడి రేటు ఇవి?
1.65.
1.65, 1,65,000, 1,65,000 గాను కలిపినాయి.
పనులు ఏం లేదు.
గెలలిపోతున్నాయా బాగా?
ఇంట్లో పోయేది.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
పెద్ద అవుతారు.
పెద్ద పోతారు. నెంబర్ చెప్పండి.
93 81 86 38 91.
93 81 86 38 లాస్ట్ 91. ఓకే. నమస్తేనా, బాగున్నావా?
నమస్తేనా. బాగున్నాను.
ఎన్ని జతలు వచ్చినాయి మొత్తానికి?
మొత్తానికి మా వచ్చి 4 కార్డులు వచ్చినాను.
పోయినాయా?
2 కార్డులు పోయినాయి, 2 కార్డులు.
రెండు జతలు ఇచ్చేసినారు.
అవును, మామూలుగా 1,05,000 దాకా ఇచ్చినాము.
ఎంత ఇచ్చినారనా? అవునవునా. ప్రస్తుతానికి కార్డు రేట్ ఏం చెప్తున్నారు?
1,20,000 చెప్తున్నాము.
1.20. గిరాలు బాబోతున్నాయా?
బాగా పోతాను.
నెంబర్ చెప్పండి మీరు.
8008 34 81 28.
8008 34 81 28. మన తుమ్లమేడు వాసెస్లో నాగరాజు అన్న గారిది. మరి వారి ఛానల్ కూడా మనం అరుదుగా చూస్తుంటాం కదా మార్కెట్ వీడియోలో. ఈ వారం కార్డు అయితే ఈ విధంగా ఉన్నాయి. రైట్ ప్లీజ్. మరి ఈ వారం తుమ్మలమూడు వాసెస్లు కనిపిస్తున్న జతలలో ఇవి.
చెప్పింది
1.25, 1,25,000, 1,25,000 గాను. గిరాలు బాబోతున్నానా?
ఏ 2 పక్కల కట్టుకోవచ్చు.
అవునా? ఎక్కడి నుంచి వచ్చారు?
తుమ్మల మాది.
తుమ్మలంబడి వాసి.
3 04 11 80 50.
63 04 11 80 లాస్ట్ 50. రైట్. ఏం చెప్పినారా కాడివి?
1.55 చెప్పు.
1.55, 1,55,000.
ఫ్రెండ్స్, మరి ఈ వారం సంత చూశారు కదా, మనకైతే ఈ వారం ఈ విధంగా అనిపించింది. ప్రస్తుతానికి ఏ జత అయినా నేరుగా మాట్లాడుకోవచ్చు. తుమ్మలంబీడు వాసస్సులు ఫ్రెండ్స్, మరి రామన్న అన్నవి మొత్తానికి ఒక ఆరు జతలు మంచి సైజులు తెచ్చాడు. వాటిని ఉదయాన్నే కూడా వివరాలు సేకరించి అప్లోడ్ చేయడం జరిగింది. ఇంకా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడొచ్చు. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. Thanks for watching. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.